కర్నూలు జిల్లా Adoni Mandal MPP దానమ్మపై వైసీపీ పెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. గత ప్రభుత్వంలో వైసీపీ పార్టీ నుండి దానమ్మ ఎన్నికయ్యారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంపీపీ దానమ్మ బీజేపీలో చేరారు. తర్వాత ఎంపీపీపై పెట్టిన అవిశ్వాస తీర్మానంపై ఓటింగ్ జరిగి తీర్మానం వీగిపోయినట్లు Adoni incharge sub collector Ajay Kumar వెల్లడించారు. దీంతో ఎంపీపీ వర్గీయులు సంబరాలు చేసుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలిపైన ఈ అవిశ్వాస తీర్మానం సందర్భంగా జరిగినటువంటి సమావేశానికి నేను ప్రత్యేక అధికారిగా హాజరు కావడం జరిగింది. అయితే ఇక్కడ అవసరమైనటువంటి కోరం లేనందువలన ఈ అవిశ్వాస తీర్మానం వీగిపోయింది అని తెలియజేస్తున్నాను. 11 గంటలకు సమావేశమైనప్పుడు ఉన్నటువంటి 16 మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. మనకు కావాల్సినటువంటి కోరం 19 మంది మనకు అవసరం. సో చట్ట ప్రకారము మనం ఇంకొక 1 అవర్ కూడా వెయిట్ చేయడం జరిగింది, అప్ టు 12 o'clock. అది 12 గంటలకు కూడా కోరం లేనందువలన మరి ప్రవేశపెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం వీగిపోయింది అని మీ అందరికీ.